హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. ముందుగా అందరికీ sankranti శుభాకాంక్షలు అండి. ఈరోజైతే sankranti లో డే వన్ Bhogi. మేమందరం రెడీ అయిపోయి ఈరోజు అయితే బయటికి వెళ్ళిపోతున్నాము. మనకి కోడి పందాలకి వీటికి అన్నీ bhimavaram ఫేమస్ కాబట్టి మేము ముందుగా bhimavaram అయితే వెళ్తున్నామండి. అక్కడ మాకు దారిలోనే కోడి పందాలు అవి తగిలినాయి. సో ఆ కోడి పందాలు అవి చూసుకున్నాము. చూసుకున్న తర్వాత ఈ తట్టలు చూసారా, దీంట్లో ఫుల్గా మొత్తం కోడి పుంజులే ఉన్నాయంట. అలాంటివి ఇంచుమించు ఒక వంద రెండు వందల తట్టలు ఉన్నాయండి. దాంట్లో మొత్తం కోడి పుంజులు ఉన్నాయంట. అక్కడే మనకి ఇలా పులావ్, బిర్యానీ ఇవన్నీ వేస్తున్నారు, జీడిపప్పు పకోడీ ఇవన్నీ. ఇక్కడ మేము మొత్తం కోడి పందాలు ఇవన్నీ చూసుకున్న తర్వాత bhimavaram లో మనకి భోగి రోజు నుంచే మావుళ్ళమ్మ అమ్మవారి theertham అనేది స్టార్ట్ అవుతుంది. అది మొత్తం మనకి థర్టీ డేస్ అనేది ఉంటుంది theertham. ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఇక్కడ నుంచి మేము మావుళ్ళమ్మ అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయామండి. ఈ రోజే theertham అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా షాప్స్ అనేవి కొంచెం కొంచెంగా పెడుతున్నారు. ఈవినింగ్కి మొత్తం అన్నీ పెట్టేస్తారు, ఇంకా కొంచెం కొంచెమే ఉన్నాయి. ఈ మావుళ్ళమ్మ అమ్మవారి టెంపుల్ యొక్క చరిత్ర మనం చూసుకుంటే కనుక ముందుగా అమ్మవారికి ఈ పేరు ఎలా వచ్చింది అంటే, ఇదివరకు అమ్మవారు మామిడి తోటలో వెలిసారంటండి. మామిడి తోటలో ఉన్నారు కాబట్టి మా ఊళ్ళ అమ్మ అని, లేదా చుట్టుపక్కల ఊర్లో అందరినీ కాపాడే అమ్మగా పిలుస్తారు కాబట్టి మా ఊరి అమ్మ అని అనేవారంటండి. అలా క్రమ క్రమేణా మనకి మా ఊళ్ళమ్మగా పేరు అనేది మారిందండి. వంద సంవత్సరాల క్రితం అమ్మవారి విగ్రహం అనేది ఇంకా కొంచెం భయంకర రూపంలో ఉండేదటండి. తర్వాత పంతొమ్మిది వందల పదిలో వరదలు టైంలో ఇక్కడ కొంచెం విగ్రహానికి దెబ్బ తగిలిందంటండి. కొంచెం అది పాడైపోవడంతో ముందు విగ్రహం చాలా భయంకర రూపంలో ఉండడం వల్ల తర్వాత శ్రీ గ్రంథి అప్పారావు గారిచే మళ్ళీ విగ్రహాన్ని తయారు చేసి పునర్ప్రతిష్ఠ చేశారండి. ప్రస్తుతం అమ్మవారు కరుణారసమూర్తిగా ఇక్కడ కొలవబడుతున్నారండి. టోటల్గా ఈ విగ్రహం అనేది పన్నెండు అడుగులు హైట్ అనేది ఉంటుందండి. ఆ విగ్రహానికి మొత్తం నాలుగు చేతులు ఉంటాయి. నాలుగు చేతుల్లోనూ ఖడ్గం, డమరుకం, త్రిశూలం, కలసం ఇవన్నీ ఉంటాయండి. కళ్ళు పెద్ద పెద్ద కళ్ళుతో చూడడానికి విగ్రహం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి అమ్మవారి విగ్రహం అనేది. ఈ అమ్మవారికి ఇంచుమించుగా వంద కేజీలు పైనే బంగారం, వెండి ఉన్నాయి. మనకి ఈ టైంలోనే బంగారు వస్తువులు అవన్నీ వేస్తారండి అమ్మవారికి. అలంకరణ కూడా చాలా బాగుంటుంది. bhimavaram కనుక మన వేరే స్టేట్ నుంచి కానీ లేదా చుట్టుపక్కల ఊర్లోంచి నియర్ బై bhimavaram ఎవరైనా వస్తే కనుక కంపల్సరీగా ఈ sankranti కి థర్టీ డేస్ ఉంటుందండి. జనవరి థర్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ theertham అనేది. కంపల్సరీగా ఒకసారి అయితే విజిట్ చేసేయండి. ఒకసారి విజిట్ చేసిన వాళ్ళు మాత్రం ఈవినింగ్ లైటింగ్ చూడకుండా అయితే వెళ్ళకండి. లైటింగ్ అనేది ఈ బా bhimavaram మావుళ్ళమ్మ అమ్మవారి టెంపుల్కి ప్రత్యేకత అండి. లైటింగ్ అనేది చాలా చాలా బాగుంటుంది. టోటల్ మనకి మధ్యలో మిడిల్లో టెంపుల్ అనేది ఉంటుంది. టోటల్ ఫోర్ సైడ్స్ లైటింగ్ అనేది పెడతారు. లైటింగ్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. మేము వెళ్ళిన రోజు అయితే జాన్ థర్టీన్త్ ఫస్ట్ డే మేము వెళ్ళామండి. సో ఇక్కడ అమ్మవారు ఊరేగింపు అనేది జరుగుతుంది. ఇక్కడ గరగలు డప్పులతో ఈ డ్యాన్స్ అవన్నీ చేసి అమ్మవారిని ఊరేగిస్తున్నారు. ఇక్కడ వెనకాల వ్యాన్ ఉంది కదండి, దాంట్లో అమ్మవారి ఉత్సవ విగ్రహం అయితే ఉంది. ఆ విగ్రహంతో ఊరేగింపు అనేది జరుగుతుంది. ఈ పందిరిలోనే మనకి ఈ ముప్పై రోజులు ఈవినింగ్ కార్యక్రమాలు జరుగుతాయండి. మనకి బుర్రకథ కావచ్చు, లేదంటే డ్యాన్స్ బేబీ డ్యాన్స్ కావచ్చు, నృత్యాలు కావచ్చు, అలాంటి రోజుకొక ప్రోగ్రామ్ అనేది కంపల్సరీగా ఇక్కడ పెడతారండి. ఈ గరగల డ్యాన్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారి ఊరేగింపు అనేది జరుగుతుందండి. ఈ టైంలో ఇక్కడ ట్రాఫిక్ కూడా చాలా హెవీగా ఉంటుందండి. వెహికల్స్ని కూడా లోపలికి అలౌ చేయరు త్రీ సైడ్స్ కూడా. సో మీరు కార్ కానీ బండి కానీ ఏమైనా ఉంటే కనుక అది కొంచెం ఫ్రంటే పార్క్ చేసేసుకుని లోపలికి నడుచుకుంటూ రావడం చాలా బెటర్ అండి. పార్కింగ్ అయితే చూసుకోండి. ఈవినింగ్ లైటింగ్ అయితే చాలా బాగుంటుందండి, చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మేము ఒకసారి మళ్ళీ వెళ్తే కనుక ఈవినింగ్ లైటింగ్ కూడా మొత్తం వీడియో చేసి ఒక వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఈ గరగల డ్యాన్స్ ఊరేగింపు చూసేయండి. ఇక్కడ షాప్స్ అవి కూడా టూ స్ట్రీట్స్ ఫుల్గా షాపింగ్ అయితే ఉంటుందండి. షాపింగ్ కూడా చాలా బాగా చేయొచ్చు. చాలా పెద్ద షాపింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఈ గరగల డ్యాన్స్ అనేది చాలా బాగా చేశారండి. మనకి మూవీ సాంగ్స్ వాటికి కూడా డ్యాన్స్ అనేది చాలా బాగా చేశారు. ఈ bhimavaram మావుళ్ళమ్మ టెంపుల్ అనేది మనకి సండే మార్కెట్ గాంధీనగర్ bhimavaram లో అయితే మావుళ్ళమ్మ టెంపుల్ అనేది ఉంటుంది. మనకి మావుళ్ళమ్మ టెంపుల్ అని అడగగానే ఎవరైనా చెప్తారు మనకి రూట్ అనేది. అండ్ మనకి విజిటింగ్ అవర్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఉంటుందండి. వన్ అవర్ బ్రేక్ ఉంటుంది. తర్వాత అగైన్ వన్ ఓ క్లాక్ నుంచి ఉంటుందండి. ఇక్కడ నుంచి మేము ఇంకొక ఫేమస్ టెంపుల్కి అయితే విజిట్ చేసామండి. అది నెక్స్ట్ వీడియోలో చూపించేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.